Global star Ram Charan, Janhvi Kapoor జంటగా బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న పెద్ది సినిమా హైప్ క్రియేట్ చేస్తుంది. మిర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ కీలక పాత్రలో నటిస్తున్నారు. లేటెస్ట్ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రూపొందుతున్న పెద్ది చిత్రం సినీ ప్రియుల్లో భారీ అంచనాలు రేపుతోంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా మీర్జాపూర్ సిరీస్ తో ఫేమస్ అయిన దివ్యేందు శర్మ ఈ సినిమాలో రామ్ బుజ్జి పాత్రలో కనిపించనున్నారు. ఆయన బర్త్డే సందర్భంగా మేకర్స్ విడుదల చేసిన స్పెషల్ పోస్టర్లో దివ్యేందు క్రికెట్ బాల్ తో మాస్ లుక్ లో ఆకట్టుకున్నారు. ఈ పోస్టర్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఏఆర్ రెహమాన్ సంగీతం సమకూర్చిన ఈ చిత్రాన్ని వృద్ధి సినిమాస్ నిర్మిస్తోంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున పెద్ది గ్రాండ్ గా విడుదల కానుంది.
మంచు విష్ణు హీరోగా రూపొందిన భారీ చిత్రం కన్నప్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో జూన్ ఇరవై ఒకటిన జరగనుంది. పాన్ ఇండియా స్టార్స్ సమక్షంలో ఈ సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలకు కానుంది. ట్రైలర్కు అద్భుత స్పందన వస్తోంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
Tollywood dynamic star Manchu Vishnu నటించిన కన్నప్ప చిత్రం భారీ స్థాయిలో రూపొందింది. దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించిన ఈ సినిమా యథార్థ ఘటనల స్ఫూర్తితో పాన్ ఇండియా స్థాయిలో నిర్మితమైంది. ఇటీవల విడుదలైన ట్రైలర్ అభిమానులను ఆకట్టుకుంది. జూన్ ఇరవై ఒకటిన హైదరాబాద్లో జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినీ ప్రముఖులు మోహన్ లాల్, కాజల్ అగర్వాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్ హాజరవుతారని సమాచారం. అంతేకాదు, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. ఈ ఈవెంట్ సినీ ప్రియులకు వినోదభరితంగా ఉండనుంది. జూన్ ఇరవై ఏడున కన్నప్ప గ్రాండ్ గా విడుదల కానుంది.
వాయులింగాన్ని చేరటం అసాధ్యం.
తెలుగు సినిమా హనుమాన్ సంగీత ఆల్బమ్ అరుదైన రికార్డు సృష్టించింది. బిలియన్ వ్యూస్ సాధించిన ఈ ఆల్బమ్ ప్రపంచవ్యాప్తంగా ఆకట్టుకుంది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జ హీరోగా నటించిన ఈ చిత్రం సూపర్ హీరో శైలిలో సందడి చేసింది. గౌరాహరి సంగీతం మరోసారి మ్యాజిక్ చేసింది.
తెలుగు సినిమా పరిశ్రమలో సూపర్ హీరో చిత్రంగా హనుమాన్ ఒక సంచలనం. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జా హీరోగా రూపొందించిన ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధించింది. ఈ సినిమా సంగీతం, గౌరహరి సమకూర్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్, పాటలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. ఈ ఆల్బమ్ ఇప్పుడు వన్ బిలియన్ వ్యూస్ దాటి తెలుగు సినిమా చరిత్రలో అరుదైన ఘనత సాధించింది. ఇలాంటి రికార్డు చాలా అరుదుగా జరుగుతుంది. ఇదే జోష్తో తేజ సజ్జా, గౌరహరి కలిసి మరో సూపర్ హీరో చిత్రం మిరాయితో రాబోతున్నారు. ఈ సినిమా ఎలాంటి మాయాజాలం సృష్టిస్తుందో చూడాలి.